Kalyani Priyadarshan Lokah నెక్స్ట్ పార్ట్లపై అయితే బిగ్ అప్డేట్ అయితే వచ్చేసింది. Kalyani Priyadarshan మెయిన్ రోల్ లో డామినిక్ డైరెక్షన్ లో వచ్చిన movie Lokah chapter one. Next Tamino Thomas, Sandy, Anna Ben అయితే ఈ మూవీ అయితే కీలక పాత్రలు అయితే కనిపించడం జరిగింది. చిన్న సినిమాగా వచ్చిన ఈ మూవీ అయితే బాక్స్ ఆఫీస్ వద్ద అయితే సంచలన విజయం సాధించింది. Dulqer Salman గారు వచ్చేసి అయితే ఈ మూవీ అయితే నిర్మించడం జరిగింది. ఇంకా ఈ మూవీలో Dulqer Salman గారు వచ్చేసి ఒక మెయిన్ రోల్ కూడా కనిపించడం జరిగింది. మొన్న ఆగస్ట్ ఇరవై ఎనిమిది రిలీజ్ అయిన ఈ మూవీ అయితే బ్లాక్ బస్టర్ అయితే నిలిచింది. ఇంకా ఈ మూవీకి అయితే పాటను కూడా అనౌన్స్మెంట్ చేసిన విషయం తెలిసిందే. ప్రస్తుతం అయితే మూవీ టీం వచ్చేసి అయితే ఈ Loka chapter one success అయితే ఎంజాయ్ చేస్తున్నారు. అయితే ఇదిలా ఉండగా ఈ మూవీ డైరెక్టర్ అయిన డామినిక్ గారు తాజాగా అయితే ఒక ఇంటర్వ్యూలో అయితే పాల్గొనడం జరిగింది. Loka chapter two chapter three పై అయితే సాలిడ్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. ఈ యాంకర్ గారు వచ్చేసి డామినిక్ గారిని మీ నెక్స్ట్ సినిమా ఏంటని అడిగింది. ఖచ్చితంగా లోకా చాప్టర్ టూనే వస్తారని తనతో చెప్పడం జరిగింది. ఇంకా రాబోయే పాటలో మెయిన్ పాత్రలో కనిపించబోయే వాళ్ళ గురించి కూడా క్లారిటీ అయితే ఇవ్వడం జరిగింది. లోకా చాప్టర్ టూలో Tamino thamas గారు, లోకా చాప్టర్ త్రీలో Dulqer Salman గారు అయితే మెయిన్ రోల్ అయితే కనిపించబోతున్నారట. ఇంకా త్వరలోనే ఈ మూవీలకు సంబంధించిన స్క్రిప్ట్ పనులు కూడా స్టార్ట్ అయితే చేయబోతున్నట్టు తాను చెప్పడం జరిగింది.